ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం శివాలయం దగ్గర సంఘంలో నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలను సందర్శించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ భూషణం, వినోద్, మధు, బాబురావులు మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వం హయాంలో కోటి రూపాయల బడ్జెట్ కేటాయించి పనులు ప్రారంభించి కొంతవరకు మాత్రమే పనులు పూర్తి చేసి నిలిపివేశారన్నారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ భూషణం, వినోద్, మధు, బాబురావులను మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వం హయాంలో కోటి రూపాయలు బడ్జెట్ కేటాయించి పనులు ప్రారంభించి కొంతవరకు మాత్రమే పనులు పూర్తి చేసి నిలిపివేశారన్నారు. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం పిల్లర్స్, స్లాబ్ పనులు మాత్రమే పూర్తి చేసి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను గాలికి వదిలేశారని ప్రభుత్వాలను విమర్శించారు. దీనివలన ఏజెన్సీ విద్యార్థులకు తీవ్రమైన నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఇంకా అదనంగా 8 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి అన్ని రకాల కోర్సులకు సంబంధించి తరగతి గదులను, ల్యాబ్ సౌకర్యాలను, స్టాఫ్ రూమ్లను తదితర సౌకర్యాలతో కూడిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను వెంటనే నిర్మించాలని రాష్ట్రం కోరారు. డిగ్రీ కళాశాల నిర్మాణ పనులు ఆగిపోయి ఉండడం వలన అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలకు శాశ్వత భవనాలు నిర్మించడానికి ప్రభుత్వాలు చొరవ చూడడం లేదు అని దుయ్యబట్టారు. డిగ్రీ కళాశాలల పనులు ప్రారంభించి 10 సంవత్సరాలు అవుతున్న నిర్మాణం పూర్తి చేయకపోవడం ఏజెన్సీ గిరిజన విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నాయన్నారు. ఏజెన్సీ గిరిజన విద్యార్థులకు, ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం లేదని విమర్శించారు.
పీడిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో నిర్మిస్తున్నటువంటి సగంలో ఆగిపోయినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పీడిఎస్యు పిఓఎల్ సంఘాల ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రజలకు ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్న
ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల గత టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పనులు జరపకుండా మధ్యలోనే నిలిపివేయడం జరిగింది. మధ్యలో కోవిడ్ కారణంగా ఈ పనులన్నీ ఆగిపోయాయని చెప్తా ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో కోటి రూపాయలు, అప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో కోటి
టి బాబురావు, ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ డివిజన్ సహాయ కార్యదర్శి. ఈరోజు పీవైఎల్ పీడిఎస్ ఆధ్వర్యంలో ఏజెన్సీ బుట్టాయిగూడెం మండలంలో ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ కాలేజీని, నిర్మాణం ఆగిపోయిన డిగ్రీ కాలేజీని విజిటింగ్ చేయడానికి వచ్చాం. ఇక్కడ 2015లో ఈ డిగ్రీ కాలేజీ ప్రారంభమైంది. 1 కోటి రూపాయలతో ఈ డిగ్రీ కాలేజీ ప్రారంభించబడింది. కానీ సగంలోనే స్లాబ్ వేసి కింద పునాదులు స్తంభాలు వేసి స్లాబ్ వేసి స్లాబ్తో నిర్మాణం ఆగిపోయింది. కాబట్టి ఏదైతే ఆగిపోయిన డిగ్రీ కాలేజీ ఉందో దీన్ని త్వరితగతిన ఇంకా అధిక నిధులు వెచ్చించి త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ డిగ్రీ కాలేజీని ఓపెన్ చేసి ఏజెన్సీ ఆదివాసీ బిడ్డలకి మెరుగైన విద్యను అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనిషికి విద్య, వైద్యం ముఖ్యం.
అలాంటిది బుట్టాయిగూడెం మండలంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ అల్లికాలువ దగ్గర కూడా ఇది అట్లా డిగ్రీ కాలేజీ నిర్మాణంలో ఆగిపోయిందో అది కూడా నిర్మాణంలో ఆగిపోయిందని అనుకోవాలి. ఎందుకంటే అక్కడ పనులు నత్తనడకగా సాగుతూ ఉన్నాయి. మనిషికి విద్యా వైద్యం ముఖ్యం కాబట్టి ఇక్కడ డిగ్రీ కాలేజీ త్వరితగతిన పూర్తి చేయాలి. అక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి మెరుగైన వైద్యం అందించాలి. ఇక్కడ ఆదివాసీ బిడ్డలకి మెరుగైన విద్యా వైద్యాన్ని కూడా అందించే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా చిర్రి బాలరాజు గారు ఇప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నారు. చిర్రి బాలరాజు గారు, మీకు మేము ఒకటే పీడిఎస్ పీవీఎల్గా మేము మీకు విన్నవించుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్న డిగ్రీ కాలేజీని పూర్తి చేయించండి. అక్కడ ఉన్నటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయించి ప్రజలకు మెరుగైన విద్య, మెరుగైన